ఎవరితో అన్యాయంగా అక్రమంగా మోసం చేసి సంపాదించాల్సిన అవసరం లేదు. దేవుడు ఉన్న దాంట్లో దీవిస్తే చాలు, అదే నీకు ఉన్నతమైన స్థితిలో నిలబెడుతుంది. పుట్టుకతోనే నువ్వు గొప్ప బిజినెస్ మ్యాన్ అవ్వాల్సిన అవసరం లేదు. పుట్టుకతోనే నువ్వు ఒక ధనవంతుడి ఇంట్లోనే పుట్టాల్సిన అవసరం లేదు. నువ్వెక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా, నువ్వు చేస్తున్న పనిని దేవుడు దీవిస్తే, ఆ ఆశీర్వాదం వస్తే చాలు, నువ్వు శిఖరాలను ఎక్కుతావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు నీ కష్టార్జితం, నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవించాలంటే మూడు విషయాలు. ఒకటి, నీ ప్రవర్తన బాగుండాలి. రెండోది, నువ్వు ప్రథమ ఫలం దేవునికి ఇచ్చి గనపరచాలి. మూడోది, దేవుని మందిరానికి క్రమం తప్పకుండా ఆదివారం సమయం ఇవ్వాలి. ఇప్పుడు రండి, మొట్టమొదటిగా మన ప్రవర్తనకి సంపాదనకి ఏమైనా సంబంధం ఉందంటారా? ఉంది. రండి, హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనాన్ని మీరు చదవగలిగితే దేవుని సంగమా, అక్కడ ఒక మంచి విషయాన్ని రాయిస్తా ఉన్నాడు హగ్గయి ద్వారా. చూద్దాం రండి, ఆ మాటను చదువుకుందాం రండి. స్పీడ్గా దివ్వాలి నాన్న. హగ్గయి గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనం.
కాబట్టి సైన్యములకు అధిపతి
కాబట్టి సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవక్తను గూర్చి ఆలోచించుకొనండి, మీరు విస్తారంగా విత్తిన కొంచెమే పండును, మీరు భోజనము చేసిన ఆకలి తీరదు, పానము చేసిన దాహం తీరదు, బట్టలు కప్పుకున్న చలి ఆగదు, పనివారు కష్టము.
సెలవిచ్చినదేమనగా, ప్రవక్తలను గూర్చి ఆలోచించుకొని విస్తారముగా మీరు భోజనము చేయించినను పానము చేయించినను బట్ట కప్పుకొని చున్నను చలి ఆగదు. పనివారు కష్టము జీతము సంపాదించుకొని జీతము.
ఈ మాటను మీరు అండర్లైన్ చేసుకోండి. పనివాడు కష్టం చేసిన ఆ కష్టం జీతము సినిగిపోయిన సంచులో వేసినట్లు అవుతుంది. దీనికి కారణమేమిటి అంటే దేవుడు అంటాడు, మీ ప్రవక్తను ఒకసారి ఆలోచించుకుంటారా అంటున్నాడు ఆయన. అదేమిటండి, పంటకి మన ప్రవక్తనికి సంబంధం ఏమిటి? నేను ఇలాగనే చదువుతున్నప్పుడు ఆలోచించానండి. విస్తారంగా విత్తిన కొంచెమే పండితే మనల్ని ఎక్కడ పొమ్మనాలా? ఏ కొట్లు తెచ్చిన నాయన విత్తనాలు అడిగిరాపో అనాలా? ఏ కొట్లు తెచ్చిన నాయన మందులు, ఏ మందులు కొట్టావు, పంట ఎందుకు కొద్దిగా వచ్చింది అని అడగమనాలా? దేవుడేంది అదంటాడు? నీ ప్రవక్తను ఒకసారి చూసుకొని విస్తారంగా విత్తితే కొంచెమే ఇంటికి చేరింది, నీ కష్టార్జితం సిరిగి సంచిలో వేసినట్లయిపోయింది. దీనికి కారణం నీ ప్రవక్తలు అంటాడేంటి? ఎదురింటోడు కాదా? ఆహా. పక్కింటోడు కాదా? కాదంట. పోయిన సేవకు.